హాయ్ అండి, welcome back to my channel Bhavani's lady special. ఈరోజు వీడియోలో ఏంటంటే బ్లౌజ్ షోల్డర్స్ జారిపోకుండా ఉండాలంటే మెడ ముక్కని ఎలా కుట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. కొత్త వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ ఇలా క్రాస్గా లైనింగ్ ముక్కల్ని కట్ చేసి తీసుకున్నా. ఎంత క్రాస్ తీయాలంటే మనం ఇక్కడ ఇలా లాగితే చూడండి ఎంత పర్ఫెక్ట్గా స్ట్రెచ్ అవుతుంది, సాగుతుంది అనమాట ఎలాస్టిక్ లాగా. అంత క్రాస్గా తీసుకోవాలి. కొంచెం స్ట్రేట్ అయినా సరే అంత నీట్గా రాదు. క్రాస్గా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇవి మనం జాయింట్ చేసినప్పుడు కూడా ఇలా స్ట్రేట్గా జాయింట్ చేసేయకుండా ఈ క్రాస్ ఉంది కదా, ఈ కార్నర్ లాగా ఉంది కదా, దాన్ని ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అయితే జాయింట్ చేసుకోవాలి. మనకి ఈ ముక్కలు చిన్నగున్నా పర్లేదు కానీ క్రాస్ అయితే పర్ఫెక్ట్గా క్రాస్ ఉండాలండి. ఎందుకంటే ఎంత క్రాస్ కట్ చేస్తే మనకి నెక్ తిప్పినప్పుడు కూడా నెక్ రౌండ్ కరెక్ట్గా తిరుగుతుంది, హెమ్మింగ్ చేయడానికి కూడా నీట్గా వస్తుందన్నమాట. కొంచెం స్ట్రైట్గా వచ్చినా సరే ముక్క మనకి నెక్ రౌండ్ తిప్పినప్పుడు కరెక్ట్గా తిరగదు. మనకి ఎన్ని పీసులు అయితే నెక్కి పడతాయో అన్ని ముక్కలు ఇలా కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. కొంచెం స్ట్రైట్గా ఉన్నా సరే మనకి నెక్ రౌండ్ దగ్గర కరెక్ట్గా తిరగదనమాట. హెమ్మింగ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. నెక్ కూడా కొంచెం నెక్ రౌండ్ దగ్గర కొంచెం ఇలా పైకి లేచినట్టు వస్తుందన్నమాట. అందుకని మనం నెక్ రౌండ్ కోసం ఖచ్చితంగా క్రాస్గా అయితే కట్ చేసి తీసుకోవాలి. చిన్న ముక్కలైనా సరే క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ విడివిడిగా కట్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఎక్కడ వంకరపోకుండా ఎంత నీట్గా వచ్చింది కదా. చూడండి, మనం ఇలా క్రాస్లో అటాచ్ చేసాం కదా, అలా చేస్తే ఏంటంటే మనకి కొంచెం పొడుగు కూడా పెరుగుతుంది. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ చేసిన దగ్గర కొంచెం చూడండి, నెక్ సైడ్ కొంచెం ఒక్క పాయింట్ అంతా ఎక్కువ పట్టుకోవాలి. ఈ షోల్డర్ సైడ్ వచ్చేసరికి కొంచెం తక్కువ పట్టుకోవాలి, ఒక్క పాయింట్ అంతా. అప్పుడు షోల్డర్ కొంచెం జారకుండా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఇది ముక్క జాయింట్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, మెయిన్ ఇదండి. ఇలా చేసుకుంటే షోల్డర్ జారే ఛాన్స్ అయితే చాలా తక్కువ అన్నమాట. ఏంటంటే ఇక్కడ పైన ముక్క వచ్చేసి కొంచెం టైట్గా లాగి పట్టుకోవాలి, కింద బ్లౌజ్ని కొంచెం ఫ్రీగా వదిలేయండి, అస్సలు లాగొద్దు. ఇది క్రాస్గా ఉంటుంది కాబట్టి కొంచెం స్ట్రెచ్ అయ్యి కింద బ్లౌజ్ని కొంచెం గుంజినట్టు, అదే కొంచెం దగ్గరికి లాగినట్టు పట్టుకుంటుంది. అందువల్ల మనకి బ్లౌజ్ షోల్డర్స్ అయితే జారిపోయే ఛాన్స్ తక్కువ అన్నమాట. ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ మొత్తం కూడా బ్లౌజ్ బ్లౌజ్ని అస్సలు ముట్టుకోకుండా పైన ముక్కని కొంచెం బ్యాక్ రౌండ్ దగ్గర లాగకపోయినా సరే షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్కి కొంచెం టైట్గా, మరీ గట్టిగా లాగేయకండి, కొంచెం టైట్గా పట్టుకొని మొత్తం ఇలా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టుకుంటే బ్లౌజు భుజాలు జారే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలామందికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే భుజాలు జారిపోవడం. ఎంత మంచిగా కుట్టినా సరే కొందరికి భుజాలు అయితే జారిపోతుంటాయి. కొంతమంది డోరీస్ పెట్టుకుంటే సెట్ అయిపోతుంది, కానీ కొంతమంది డోరీస్ కూడా వద్దంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా సెట్ అవుతుంది. మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ పైనుంచి మనం రెగ్యులర్గా ఎలాగైతే పైనుంచి కుట్టేస్తామో అలా వేసుకోవాలి. మొత్తం దగ్గర నుంచి కుట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది, భుజాలు కూడా జారమన్నమాట. మెయిన్ ఏంటంటే మనం పైన క్రాస్గా కట్ చేసుకున్న ముక్కని కొంచెం టైట్ పట్టుకొని బ్లౌజ్ని కొంచెం ఫ్రీగా వదిలేస్తే సరిపోతుంది. కుట్టడం అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కానీ కొత్తగా కుట్టే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుందండి. చూడండి, మొత్తం కుట్టిన తర్వాత ఎంత నీట్గా వచ్చింది. ఎక్కడ కూడా కొంచెం లేచినట్టుగానే ఏం రాకుండా చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. టైలరింగ్కి సంబంధించి మీకు ఏమన్నా వీడియోలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి.